Hello friends, star badminton player Saina Nehwal అలాగే తన భర్త పారుపల్లి కశ్యప్ వీళ్ళిద్దరూ అయితే విడాకులు తీసుకోబోతున్నట్లు వార్తలు అయితే వస్తున్నాయి. అయితే మనం ఇక్కడ మాట్లాడుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, వీళ్ళిద్దరూ కలిసి 13 సంవత్సరాలు డేటింగ్లో ఉన్నారు. అప్పుడు వీళ్ళకి ఎటువంటి ప్రాబ్లం రాలా. ఎప్పుడైతే మ్యారేజ్ అయిందో, అంటే 2018లో వీళ్ళకి పెళ్ళయింది. ఇప్పటికీ దగ్గర దగ్గర 7 సంవత్సరాలు అయితే కంప్లీట్ అయింది. ఈ 7 సంవత్సరాల లోపలనే వాళ్ళకి సమస్యలు వచ్చాయి. ఆ సమస్యల కారణంగా వీళ్ళేం చెప్తున్నారంటే, మేమిద్దరం కలిసి మాట్లాడుకొని, కంబైన్డ్గా మాట్లాడుకొని తీసుకున్న డెసిషన్ ఇది అని చెప్పి చెప్తున్నారు. కాదు మాస్టారు, ఇది మీకు విడ్డూరంగా అనిపించట్లేదా? 13 సంవత్సరాలు కలిసి లవ్లో ఉన్నప్పుడు మాత్రం ఎటువంటి ప్రాబ్లము రాలా. ఎప్పుడైతే పెళ్లి చేసుకున్నారో అప్పుడు 7 ఇయర్స్ లోపలే, అంటే 7 సంవత్సరాల లోపలే వీళ్ళకి ప్రాబ్లం వచ్చేసింది. వీళ్ళు మ్యూచువల్గా మాట్లాడుకొని ఒక డెసిషన్కి అయితే వచ్చారంట, అదే డివోర్స్. ఇలాంటి వాళ్ళకి పెళ్ళెందుకు, అలాగే డేటింగ్లో ఉంటే సరిపోద్ది కదా, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. సో ఫైనల్గా అయితే సైనా నెహ్వాల్ అలాగే పారుపల్లి కశ్యప్ వీళ్ళిద్దరూ అయితే విడాకులు తీసుకుంటున్నారు. సో వీళ్ళిద్దరూ విడిపోవడం పైన మీ అభిప్రాయం ఏంటో కిందైతే కామెంట్ రూపంలో తెలియజేయండి.